Shruti Haasan Shantanu విడిపోయారా? ఇప్పుడు ఇద్దరూ కలిసి ఉండట్లేదా? ఎవరి ప్లేస్కి వాళ్ళు షిఫ్ట్ అయిపోయారా? సినీ సర్కిల్స్లో, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే చర్చ. బయటకు చెప్పకపోయినా వీళ్ళిద్దరూ ఎప్పుడో పెళ్లి చేసుకున్నారు అని అనుకునేవారు ఎక్కువ. కానీ ఇప్పుడు సడన్ గా ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంతో విడిపోయారన్న వార్తలు వైరల్ అవుతున్నాయి. మొన్న మధ్య నయన్ విషయంలో వినిపించిన టాక్ లేటెస్ట్ గా శృతి వైపు టర్న్ అయింది.
రీసెంట్ టైమ్స్ లో శృతి హాసన్ హవా మామూలుగా లేదు. ఆమె ఎక్కడ అడుగు పెడితే అక్కడ సినిమా బ్లాక్ బస్టర్ అనే పేరు తెచ్చుకున్నారు మాస్ కళ్యాణి. ప్రొఫెషనల్ లైఫ్ లో దూసుకుపోతున్న ఈ అమ్మడి పర్సనల్ లైఫ్ డిస్టర్బెన్స్ లో ఉందా అంటే అవుననే మాటలే వినిపిస్తున్నాయి. నిన్న మొన్నటిదాకా బావున్న శృతి హాసన్ లైఫ్ లో డిస్టర్బెన్సెస్ ఎలా మొదలయ్యాయనే చర్చ జరుగుతోంది. తన రిలేషన్షిప్ గురించి దాచిపెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు శృతి హాసన్. ఆమె ఇన్స్టా పోస్టుల్లోనూ పబ్లిక్ అపియరెన్స్ల్లోనూ శాంతను పక్కనే కనిపించేవారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Traditional అటైర్లోనూ ఇద్దరూ మెప్పించేవారు. అలాంటిది ఉన్నట్టుండి శృతి హాసన్ ఎందుకు శాంతనుని అన్ఫాలో అయినట్టు? ఈ మధ్యనే లోకేష్తో ఇనిమేల్ అని రొమాంటిక్ ప్రైవేట్ సాంగ్ చేశారు శృతి. ఇనిమేల్ ప్రైవేట్ సాంగ్ చేయకముందే శాంతనుతో విభేదాలున్నాయా, లేకుంటే ఆ సాంగ్తో స్టార్ట్ అయ్యాయా అనేది ఇప్పుడు డిస్కషన్స్లో ఉన్న పాయింట్. రిలేషన్షిప్లో ఉన్న సమయంలో బోల్డ్గా చెప్పిన శృతి ఇప్పుడు విడిపోయిన వార్తలను కూడా చెప్పే అవకాశాలున్నాయనే అంటున్నారు క్రిటిక్స్. మరి సిల్వర్ స్క్రీన్ సుగుణ సుందరి ఏం చేస్తారో వేచి చూడాల్సిందే.